భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
శ్రీ రాధాకృష్ణుల జయం. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఈ అమృతవాణిని ప్రారంభించే ముందు ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఓ శ్రీకృష్ణ, ఈరోజు ఈ దివ్యమైన సందేశాన్ని వినే ప్రతి భక్తుని జీవితంలో నీ కృప ఎల్లప్పుడూ నీడలా ఉండి వారి కష్టాలన్నీ తొలగపోయేలా చూడు. స్నేహితులారా, ఈ అద్భుతమైన వాణిని వినే ముందు మీ భక్తిని, మీ ఆలోచనలను వ్యక్తపరుస్తూ కింద కామెంట్లో జయ శ్రీ రాధాకృష్ణ అని తప్పక రాయండి. మీ ఈ భక్తి మన ఈ ఆధ్యాత్మిక యాత్రను మరింత గొప్పగా చేస్తుంది. అలాగే మీ మనసు నిజంగా కృష్ణ ప్రేమతో నిండి ఉంటే ఈ సందేశాన్ని మీ జీవితంలో అత్యంత ప్రీతిపాత్రులైన ముగ్గురు వ్యక్తులతో తప్పక పంచుకోండి. ఎందుకంటే మీ ఒక్క పంచుకోవడం వల్ల ఎవరి జీవితంలోనైనా రాధాకృష్ణుల దివ్యజ్యోతి వెల్లివిరియవచ్చు. మీరు మా ఈ ఆధ్యాత్మిక యాత్రలో కొత్తవారైతే ఇప్పుడే మా సందేశాలను అందుకోవడానికి సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ను నొక్కండి. తద్వారా మీరు మా ప్రతి కొత్త భక్తియాత్రలో భాగం కాగలరు. రండి, ఇక ఆలస్యం చేయకుండా ఈ దివ్యయాత్రను ప్రారంభిద్దాం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఎవరైతే తనను తాను ఇతరుల అవసరాలతో అనుసంధానం చేసుకుని జీవిస్తాడో అతడు పరాధీనుడవుతాడు. నీ స్వస్వరూపాన్ని గుర్తించు. నీ విలువ ఎవరి అవసరాలమీద ఆధారపడి ఉండదు. నీ అస్తిత్వంతోనే నీ విలువ ఉంది. జీవితంలో చాలాసార్లు మనం కొంతమందితో అనుబంధం పెంచుకుంటాం. వారు మనవాళ్లని, మనకు సొంతని భావిస్తాం. వారికోసం మనం అన్నీ చేస్తాం, సమయాన్ని ఇస్తాం, కష్టాల్లో తోడుగా ఉంటాం, వారి చిన్న చిన్న అవసరాలను కూడా అర్థం చేసుకుని పూర్తి చేస్తాం. ఈ బంధం నిజమైనదని, ఈ తోడు శాశ్వతమని అనుకుంటాం. కాని ఒకరోజు వస్తుంది, అప్పుడు ఎదుటివారి అవసరాలు మారిపోతాయి. లేదా వారి జీవితంలో మరొకరు వస్తారు. మనమిచ్చిన అన్ని విషయాలను ఆ వ్యక్తి ఇప్పుడు అందిస్తాడు. అప్పుడు మొదలవుతుంది దూరం. మాటలు తగ్గపోతాయి, కలిసే అవకాశాలు వాయిదా పడతాయి. ఒకప్పుడు ప్రతిక్షణముండే ఆ అనుబంధం ఇప్పుడు కేవలం జ్ఞాపకాల్లోనే మిగులుతుంది. చాలామంది ఈ బాధను అనుభవించి ఉంటారు. ఒక స్నేహితుడు సంవత్సరాలపాటు తోడుగా ఉన్నాడు. కాని అతనికి ఉద్యోగం వచ్చి కొత్త వాతావరణం దొరికిన వెంటనే మీ నుండి దూరమయ్యాడు. ఒక బంధువు కష్ట సమయంలో సహాయమడిగాడు. మీరు ఎలాంటి షరతులు లేకుండా సహాయం చేశారు. కాని మీకు అవసరం వచ్చినప్పుడు అతడు అందుబాటులో లేడు. ఎవరో ఒకరు మీ భుజంపై తలవాల్చి కన్నీళ్లు కార్చారు. కాని మీరు విషాదంలో ఉన్నప్పుడు వారు అదృశ్యమయ్యారు. అప్పుడు ఈ వాక్యం లోలోపల నుండి గుండెను గుచ్చుతుంది. నీ అవసరం తీరిన రోజున నీ అస్తిత్వం కూడా వారికి అంతమవుతుంది. దీని అర్థం నీ విలువ అంతమైపోయిందని కాదు, ఎదుటివాడు నిన్ను నీ అస్తిత్వం కోసం కాకుండా. ఎవరో ఒకరు మీ భుజంపై తలవాల్చి కన్నీళ్లు కార్చినా మీరు విషాదంలో ఉన్నప్పుడు వారు అదృశ్యమవుతారు. అప్పుడు ఈ వాక్యం లోలోపల గుండెను గుచ్చుతుంది.
నీ అవసరం తీరిన రోజున నీ అస్తిత్వం కూడా వారికి అంతమవుతుంది. దీని అర్థం నీ విలువ అంతమైపోయిందని కాదు, ఎదుటివాడు నిన్ను నీ అస్తిత్వం కోసం కాక కేవలం తన సౌకర్యం కోసమే కోరుకున్నాడని. దీన్ని అర్థం చేసుకో. నీవు ఎవరికోసం అందుబాటులో ఉన్నావో అప్పటివరకు నీవు మంచివాడివి. నీవు అలసిపోయి నీళ్లు పట్టి లేదా సహాయం చేయడానికి నిరాకరించిన రోజున నీవు మారిపోయావు, నీవు స్వార్థపరుడివి అని అంటారు. కాని నిజానికి ఇది వారి నిజమైన ముఖం బయటపడుతోంది. నీవు మారలేదు, వారి అవసరాలు మారాయి. నీవు చేసినదంతా నీ హృదయంతో చేశావు, కాని వారు చేసింది తమ స్వార్థం కోసం చేశారు. కాబట్టి ఎవరైనా నిన్ను విడిచిపెట్టినప్పుడు, నిన్ను మరిచిపోయినప్పుడు బాధపడకు. వారు నీతో కాక నీ పాత్రతోనే ఉన్నారని నీవు నిరూపించుకున్నావు. వారి జీవితంలో ఆ పాత్రను ఇంకొకరు నిర్వహించడం మొదలుపెట్టినప్పుడు నీవు అప్రస్తుతం అయిపోయావు. బాధ ఖచ్చితంగా కలుగుతుంది, ఎందుకంటే నీకు ఆ బంధం నిజమైనది. నీవు సమయమిచ్చావు, భావనలు ఇచ్చావు, హృదయంతో నిజాయితీగా నీ బాధ్యతను నిర్వహించావు. కాని ఇదే జీవితం. ప్రతి ఒక్కరూ నీలా ఆలోచించరు. ప్రతి హృదయం నీ హృదయంలా లోతైనది కాదు. కాబట్టి అతి ముఖ్యమైన విషయమేమిటంటే, నిన్ను నీవు ఇతరుల అవసరాలతో అంచనా వేయకు. నీ విలువ ఎవరి ప్రవర్తనతోనూ నిర్ణయించబడదు. నీవు ఎలా ఉన్నావు, ఎలా ఆలోచిస్తావు, ఎలాంటి భావనలను కలిగి ఉన్నావు, అదే నీ నిజమైన గుర్తింపు. ఈ రోజు నీ జీవితం నుండి ఎవరైనా దూరమవుతున్నట్లు అనిపిస్తే ఆగకు, వెనక్కి చూడకు. ఎందుకంటే వారు నిన్ను అవసరం కోసం ఉపయోగించుకున్నట్లయితే వారి వెళ్ళిపోవడం నీకు నష్టం కాదు, ఆశీర్వాదం. జీవితంలో కొందరు వ్యక్తులు కేవలం నీ అస్తిత్వం ఎవరి ఆమోదమీద ఆధారపడి లేదని నీకు అర్థమయ్యేలా చేయడానికి వస్తారు. నీ అస్తిత్వం నీ సొంతం, పరిపూర్ణమైనది, విలువైనది, పూర్తి అయినది. ఈ సత్యం నీకు నిజంగా అర్థమైన రోజు ఎవరైనా నిన్ను విడిచిపెట్టినా నీ హృదయం గాయపడదు. ఎందుకంటే అప్పటికి నీవు నీతో నీవే అంతగా అనుసంధానమై ఉంటావు. ఎవరి లేకపోవడం నీ ఆత్మను తాకలేదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కేవలం సాంగత్యంలో ఉన్నవాడు నిజమైన స్నేహితుడు కాదు. సత్యంతో నిలబడేవాడే జీవితంలో నిజమైన సఖుడు. జీవితంలో మనం ఒంటరిగా ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, లేదా భావోద్వేగ తుఫాను నుండి గడిచే సమయంలో ఒక ప్రశ్న తరచూ మన మనసులో ఉద్భవిస్తుంది. నాతోడు ఎవరు? అప్పుడు మనం చుట్టూ ఉన్నవారిని గమనిస్తాం. ఎవరు మన పక్కన కూర్చున్నారు? ఎవరు మనకు ఫోన్ చేస్తారు? ఎవరు సహాయం కోసం ముందుకొస్తారు? మనం తోడుగా ఉన్నవారిని లెక్కించడం మొదలు పెడతాం. మనకు కనిపించేది నిజమని భావిస్తాం. కాని ఇదే అతిపెద్ద తప్పు.
ఎందుకంటే తోడుగా ఉన్నవాడు నిజమైనవాడు కాకపోవచ్చు. నిజమైనవాడు ఎల్లప్పుడూ నీతో కనిపించడు. ఒక వ్యక్తిని ఊహించుకో. అతడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడు, నవ్వుతాడు, మాట్లాడతాడు, కాఫీ, సమోసాలు కూడా పంచుకుంటాడు. కాని నీకు ఒక కీలకమైన సమయంలో అతని నిజాయితీ అవసరమైనప్పుడు అతడు నీకు వ్యతిరేకంగా నిలబడతాడు. అతడు నీ సొంతమైనవాడా? ఇప్పుడు ఇంకొక వ్యక్తిని ఊహించు. అతడు ఎల్లప్పుడూ నీ పక్కన ఉండడు, కాని నీవు లేనప్పుడు కూడా నీ గురించి చెడుగా ఏమీ వినలేడు. నీవు చెప్పకుండానే నీ భావనలను అర్థం చేసుకుంటాడు. అతడు తక్కువగా కలుస్తాడు, కాని కలిసినప్పుడల్లా అతని కళ్లలో నిజమైన అనురాగం కనిపిస్తుంది. ఇక్కడే తేడా వస్తుంది, సాంగత్యం మరియు సత్యం. చాలామంది సాంగత్యం ఇస్తారు, కాని అది కేవలం నీవు ఆ రోజు వారికి ఉపయోగపడుతున్నావు కాబట్టి. నీవు పేరు, డబ్బు కలిగ ఉన్నావు, లేదా నీ సాంగత్యం వారికి ఇష్టంగా ఉంది. పరిస్థితులు మారిన వెంటనే వారి తోడు కూడా మారిపోతుంది. కాని నిజమైనవారు నీ కష్ట సమయంలో కూడా నీతో ఉంటారు. నీవు ఓడిపోయినా వారు నీ చేయి వదలరు. నీవు విరిగపోయినా నీ గౌరవాన్ని సర్వోన్నతంగా ఉంచుతారు. జీవితంలో చాలాసార్లు ఇలా జరుగుతుంది. నీ చుట్టూ స్నేహితులు, బంధువులు, తెలిసినవారు అందరూ ఉంటారు. కాని నీ జీవితంలో తుఫాను వచ్చినప్పుడు ఈ గుండె ఒక్కొక్కటిగా విడిపోతుంది. అప్పుడు మిగిలేది కేవలం ఇద్దరు, ముగ్గురు వ్యక్తులు మాత్రమే. వారు నీ కన్నీళ్లను చూడగలరు, నీ నిశ్శబ్దాన్ని వినగలరు, నీ ఓటమిని పంచుకోగలరు. అక్కడే ఈ లోతైన వాక్యం అర్థమవుతుంది. ఎవరు నీతో ఉన్నారని ఆలోచించకు, ఎవరు నిజమైనవారని ఆలోచించు. ఈ తేడాను అర్థం చేసుకోవడానికి జీవితం మొత్తం పట్టవచ్చు. ఎందుకంటే సాంగత్యం కనిపిస్తుంది, అది బయటిది. కానీ సత్యం అనుభవంతో వస్తుంది, అది లోలోపలిది. బహుశా నీవు కూడా ఎప్పుడో ఒక సమయంలో ఈ భ్రమంలో ఉండి ఉంటావు, ఎవరో నీకు అత్యంత సన్నిహితుడని. కాని కీలకమైన సమయంలో అతడు నిన్ను ఒంటరిగా వదిలేశాడు. మరియు బహుశా నీవు ఇలాంటి వ్యక్తిని కూడా చూసి ఉంటావు. అతడు ఎక్కువగా కనిపించడు, కాని అందరూ ముఖం తిప్పుకున్నప్పుడు అతడు నిశ్శబ్దంగా నీ పక్కన నిలబడతాడు. అందుకే అంటారు, గుండె ఎప్పుడూ సత్యానికి సాక్ష్యం ఇవ్వదు. నిన్ను షరతులు లేకుండా గుర్తించేవాడే సత్యాన్ని ఇస్తాడు. ఈ తేడాను అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే హృదయం పదేపదే మోసపోతుంది, ఆశలు పదేపదే విరిగిపోతాయి. కాని సమయం గడిచే కొద్దీ అనుభవాలు కలుగుతాయి, మోసాలను భరించాల్సి వస్తుంది. అప్పుడు ఆత్మకు అర్థమవుతుంది, ఎవరు కేవలం నీతో ఉన్నారు, ఎవరు నిజమైనవారు. నిజమైన వ్యక్తి గుండెలో నిలబడడు, అందరూ దూరమైన సమయంలో నీ పక్కన ఉంటాడు. కాబట్టి నీ జీవితంలో వ్యక్తులను చూసి ఎవరు నీవాళ్లని నిర్ణయించకు. వారి ప్రవర్తనకు సమయం ఇవ్వు.
ఎందుకంటే సమయమే ఆ అద్దం. అది సాంగత్యం మరియు సత్యం మధ్య ఉన్న తెరను తొలగిస్తుంది. ఒకవేళ నీకు ఆ నిజమైన వ్యక్తి ఒక్కడైనా దొరికితే అతన్ని ఎన్నటికీ కోల్పోకు. ఎందుకంటే అలాంటి వ్యక్తులు జీవితంలో ఒక్కసారే వస్తారు. వారి వల్లే ఈ స్వార్థపూరిత ప్రపంచం కొంచెం నిజాయితీగా కనిపిస్తుంది. కొందరు నీ జీవితంలో అప్పటివరకే ఉంటారు, వారికి నీ అవసరం ఉన్నంతవరకే. వారి మార్గం సులభమైన వెంటనే వారు నీ అస్తిత్వాన్ని కూడా పట్టించుకోరు. అప్పుడే నీకు అర్థమవుతుంది, ప్రేమ, తోడు అనేవి కేవలం పదాలు, వాటి నిజమైన అర్థం పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. నీవు ఎవరికోసం అన్ని వదిలేస్తే వారు కూడా నీకోసం ఏదైనా వదులుతారని ఆశిస్తావు. కాని ఇదే అతిపెద్ద తప్పు. ఎందుకంటే చాలాసార్లు మనం ఎక్కువగా అనుబంధం పెంచుకున్నవారే మనకు అత్యంత లోతైన ఒంటరితనాన్ని ఇస్తారు. ఈ ప్రపంచంలో నీ బాధకు విలువ అంతే, అది ఎవరి ప్రయోజనంతో అనుసంధానమై ఉంటుందో అంతే. ఇక్కడ వ్యక్తులు నీ కన్నీళ్లలో కారణం కాదు, అవకాశం వెతుకుతారు. నీ బాధ వారికి కేవలం ఒక వార్త, భావన కాదు. నీ ఉనికి వారికి అర్థం అప్పుడే ఉంటుంది, నీవు ఏదైనా ఇస్తున్నప్పుడు. నీ చేతులు ఖాళీ అయిన రోజున నీ పేరు వారి మనసు నుండి చెరిగిపోతుంది, నీవు ఎన్నడూ లేనట్లు. సమయంతో పాటు వ్యక్తులు మారరు, వారి ముఖం మారుతుంది. అత్యంత బాధాకరమైన క్షణం అప్పుడు వస్తుంది, నీవు హృదయపూర్వకంగా సొంతమని భావించిన వ్యక్తిలో ఆ ముఖం కనిపించినప్పుడు. నీ జేబు బరువుగా ఉన్నంతవరకు అందరూ నీ మాటలు వింటారు. కాని పరిస్థితులు తిరిగిన వెంటనే అదే వ్యక్తులు నీ నిశ్శబ్దాన్ని ఎగతాళి చేయడం మొదలుపెడతారు. అక్కడే నీవు ప్రపంచ సత్యాన్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తావు. ఈ ప్రపంచంలో బంధాలు నిజాయితీగా నిర్వహించబడవు, కేవలం నిర్వహణ నటన జరుగుతుంది. నీవు ఉపయోగకరంగా ఉన్నంతవరకు నీవు ప్రియమైనవాడివి. లేకపోతే సమయంతో నీ జ్ఞాపకాలు కూడా మసకబారతాయి. కొన్నిసార్లు అత్యంత బాధాకరమైన ద్రోహం మనం అపరిమితంగా ప్రేమించిన వారి నుండే వస్తుంది. వారు నీ హృదయంలో ఇల్లు కట్టుకుంటారు, ఆపై స్వయంగా దాన్ని శిథిలం చేసి వెళ్ళిపోతారు, ఎలాంటి కారణం చెప్పకుండా. నీవు నీ భావనలను ఎవరికో అప్పగస్తావు, వారు దాన్ని బలహీనతగా భావిస్తారు. అప్పుడు అర్థమవుతుంది, ఆ వ్యక్తి నీతో కాదు, నీ బలహీనతతో ఉన్నాడు. నీవు అన్నీ భరించినవారు, అన్నీ త్యాగం చేసినవారు ఒకరోజు నిన్ను పరాయివాడిగా చేస్తారు. నీవు ఎన్నడూ మావాడివి కాదు అని అంటారు. కొందరు నీతో ఉన్నారు, ఎందుకంటే నీవు వారికి ఉపయోగపడతావని వారికి నమ్మకముంది. ఆ నమ్మకం విరిగినప్పుడు బంధం కూడా విరిగపోతుంది. అప్పుడు అర్థమవుతుంది, సాంగత్యం కేవలం అవసరానికి మరొక పేరు. ఈ ప్రపంచంలో నిజమైన వ్యక్తులను కూడా అనుమానంతో చూస్తారు, అబద్ధాలు చెప్పేవారిని చప్పట్లతో సన్మానిస్తారు. ఎందుకంటే ఇక్కడ సత్యం నీడకు ఓడిపోతుంది. ఎవరితోనూ అంతగా అనుబంధం పెంచుకోకు. అలా చేస్తే నీవు నిన్నే కోల్పోతావు. వారు నిన్ను విడిచిపెట్టినప్పుడు నీ అస్తిత్వం కూడా నీకు అన్యమైనదిగా మారుతుంది. నీవు పడిపోయినప్పుడు తమాషా చూసేవారిలో చాలామంది ఒకప్పుడు నీ చేయి పట్టుకుని నడవాలని కోరుకున్నవారే ఉంటారు. కాని వారు నీకంటే ముందుకు వెళ్లలేకపోయారు. కాబట్టి ఇప్పుడు నిన్ను కింద చూడాలని కోరుకుంటారు. నీవు ఎవరికోసం మారుతుపోతే ఒకరోజు నీవు వారివి కావు, నీవి కావు. అప్పుడు నీమీద నీకే అత్యంత ఫిర్యాదు ఉంటుంది. నిజమైన తోడు అదే, నీవు ఏమీ ఇవ్వలేనప్పుడు కూడా నిన్ను ఆదరించేది. డబ్బు లేకపోయినా, శక్తి లేకపోయినా, నవ్వు లేకపోయినా, కేవలం నీవు ఉన్నావు, నీ విరిగిన మనసు ఉంది. అప్పుడు నీతో నిలబడేది నిజమైన తోడు. ఎవరితోనైనా హృదయపూర్వకంగా అనుబంధం పెంచుకునేటప్పుడు ఒక విషయం గుర్తుంచు. హృదయాన్ని జోడించడం ఎంత సులభంగా అనిపిస్తే, విరిగిన తర్వాత దాని శబ్దం అంతకాలం వినిపిస్తుంది. నీ దయ ఎక్కడివరకు వారికి సౌకర్యాన్ని ఇస్తుందో అక్కడివరకే గౌరవించబడుతుంది. నీ దయ వారి నిర్ణయాలలో జోక్యం చేసుకోవడం మొదలైన రోజు నీవు చెడ్డవాడవుతావు. ప్రతి ఒక్కరూ నిన్ను అర్థం చేసుకోవాలని అవసరం లేదు, కాని ప్రతి ఒక్కరూ నిన్ను ఉపయోగించుకోవాలని నిర్ణయించుకుంటారు. నీవు లేదు అనడం నేర్చుకోనంతవరకు. కొన్నిసార్లు ఒంటరిగా నడవడం, నీ వెనుక నీ భారాన్ని లెక్కించేవారితో, ముందు నవ్వు చూపించేవారితో నడవడం కంటే సులభం. కొన్నిసార్లు నీవు అత్యంత గౌరవమిచ్చిన వారే నిన్ను అత్యంత సులభంగా పట్టించుకోరు. ఎందుకంటే వారికి తెలుసు, నీవు వారు లేకపోయినా వారి గురించే ఆలోచిస్తావు. నీకు అత్యంత అవసరమైన సమయంలో నీవు తల వాల్చాలని కలలు కన్న భుజాలు కినారా చేస్తాయి. కొన్నిసార్లు అతిపెద్ద ద్రోహం నీవు అత్యంత ఎక్కువ నమ్మిన చోట నుండి వస్తుంది. అత్యంత లోతైన గాయం నీవు నిన్ను పూర్తిగా అప్పగించిన చోట ఏర్పడుతుంది. నీవు తరచూ నీలాంటివాడు అని చెప్పేవారే నిన్ను ఒంటరిగా వదిలేయడంలో ముందుంటారు. ఎందుకంటే వారి మనం అనేది కేవలం చెప్పడానికి, నిర్వహించడానికి కాదు. ఎవరికీ అంత ఎక్కువ ఇవ్వకు. వారు వెళ్ళిపోయినప్పుడు నీవు నీకోసం ఏమీ మిగల్చుకోకు. శక్తి, ఆశ, ఆత్మగౌరవం. నీ నవ్వుకు కారణమైన వ్యక్తే ఒకరోజు నీ అతిపెద్ద నిశ్శబ్దానికి కారణమవుతాడు. ఇదే జీవితం యొక్క అతిపెద్ద విషాదం. కొన్ని ముఖాలు అంత ప్రియమైనవి, వాటి బేరుకి మొదట్లో తీపిగా అనిపిస్తుంది. కాని కడుపు కమిలినప్పుడు మనం వాటిని ఇప్పటికే మనతో జోడించుకుని ఉంటాం. నిన్ను నిజంగా ప్రేమించేవాడు నీ కష్ట సమయంలో దాక్కడు, సర్వసమక్షంలో నిలబడి ఇది నాది, నేను దీనితో ఉన్నాను అని అంటాడు. చాలాసార్లు నీవు సంభాళించిన వారే నిన్ను విరిచివేస్తారు.
ఎందుకంటే వారికి తెలుసు, నీవు బాధను భరిస్తావు, గొంతు ఎత్తవు. కొన్నిసార్లు ఒక సమయం వస్తుంది, అప్పుడు నీవు అర్థం చేసుకుంటావు, ఒంటరితనం చెడ్డది కాదు, నీవు సొంతమని భావించినవాడు చెడ్డవాడు. అతడు నీ విలువను గుర్తించలేదు. ప్రతి ఒక్కరూ నీతో నవ్వాలని కోరుకుంటారు, కాని నీ కన్నీళ్ల వెనుక నిశ్శబ్దాన్ని అర్థం చేసుకునేవాడే నీవాడు. మిగిలినవారికి నీవు కేవలం ఒక సమయం యొక్క విషయం. ఏ బంధంలో వివరణ అడగాల్సి వస్తే అక్కడ అనురాగముండదు. ఎందుకంటే హృదయపూర్వక అనుబంధమున్న చోట పదాల అవసరముండదు. కొన్నిసార్లు అనిపిస్తుంది, అన్ని ఉన్నా ఏమీ లేదని. ఎందుకంటే నీవు కలలు కన్నవారు ఇప్పుడు గుండెలో భాగమై చూస్తున్నారు నీ ఒంటరితనాన్ని. నీవు నీ భావనలను దాచడం నేర్చుకున్న రోజు ప్రపంచం నిన్ను బలవంతుడిగా భావిస్తుంది. కాని లోలోపల ఒక భయంకరమైన తుఫాను రగులుతూ ఉంటుంది. నీ గాయాలను ఎవరూ అర్థం చేసుకోలేరు, వారు ఆ మార్గంలో నడవనంతవరకు. దురదృష్టవశాత్తు అప్పటికి చాలా ఆలస్యమవుతుంది. ప్రతిసారీ నీవు ఎవరికైనా అవకాశం ఇస్తావు, వారు నీ నమ్మకాన్ని విరిస్తారు. అది వారి తప్పు కాదు, నీ తప్పు. ఎందుకంటే నీవు నీ ఆశలను గాయపడే అలవాటు చేసుకున్నావు. నీవు బాగున్నావా అని ఎవరైనా అడిగినప్పుడు అదే అతి కఠినమైన ప్రశ్నగా అనిపిస్తుంది. కొందరు నీ జీవితంలో కేవలం నీకు బాధ అంటే ఏమిటో నేర్పడానికి వస్తారు, ఆపై వెళ్ళిపోతారు, ఏమీ జరగనట్లు. నీవు ఇతరులను నీ ప్రాధాన్యతగా చేస్తావు, వారు నిన్ను తమ సౌకర్యంగా చేస్తారు. నీవు వారికి సమయమిచ్చినా, బాధ ఇచ్చినా వారికి ఏమీ ఫర్వాలేదు. ఎవరైనా నిన్ను నీవు వారికి ప్రత్యేకమని పదేపదే నిరూపించమని ఒత్తిడి చేస్తే అతని హృదయంలో నీకు స్థానం లేదని అర్థం. కొన్నిసార్లు అత్యంత ఒంటరితనం నీ సొంతవారి మధ్య ఉన్నప్పుడే కలుగుతుంది. కాని ఎవరూ నీ కళ్లలోకి చూసి ఏమైంది అని అడగరు. నీవు షరతులు లేకుండా స్వీకరించినవాడు నిన్ను షరతులతో కొలుస్తాడు. అప్పుడు నీకు తెలుస్తుంది, అనురాగం కేవలం నీవైపు నుండి మాత్రమే ఉంది, ఎదుటివైపు కేవలం సౌకర్యం. కొందరు నీ జీవితంలో అప్పటివరకే ఉంటారు, వారికి మరొక మంచి ఎంపిక దొరకనంతవరకు. ఆ ఎంపిక దొరికిన రోజు వారు నీ స్థానాన్ని మార్చరు, నిన్నే చెరిపేస్తారు. నీవు ఇతరుల ఆనందంలో నిన్ను మరచిపోతావు. చివరికి వారు నీకు తమ జీవితంలో నీవు ఇచ్చినంత స్థానం ఇవ్వలేదని తెలుస్తుంది. వారు నిన్ను ప్రత్యేకమని అంటారు, నీవు వారి ఆశలను నెరవేర్చినంతవరకు. నీవు అలసిపోయిన రోజు నీ ప్రాముఖ్యత కూడా అంతమవుతుంది. ఎవరి మాటలను నమ్మకు, ఎందుకంటే తీపి మాటలు అందరికీ ఉంటాయి. కాని కష్టం వచ్చినప్పుడు మాటలు కాదు, భావనలే తోడుగా ఉంటాయి. అవి తరచు లేకుండా పోతాయి.
నీవు ఎంత ఎక్కువగా అందరికీ అందుబాటులో ఉంటావో అంతగా వారు నిన్ను తేలికగా తీసుకుంటారు. ఈ ప్రపంచంలో నీ ప్రాముఖ్యత నీవు లేదు అనడం నేర్చుకోనంత వరకే ఉంటుంది. నీతో ఉంటామని వాగ్దానం చేసినవారే తరచు నీ లేకుండా సులభంగా సౌకర్యంగా ఉంటారు. ఎందుకంటే వారికి నీ సాంగత్యం ఒక అలవాటు కాదు, ఒక ఎంపిక. నీవు భావిస్తావు నిన్ను సన్నిహితంగా చూసినవాడు నీ బాధను అర్థం చేసుకుంటాడని. కాని తరచూ అదే వ్యక్తులు నీ అతిపెద్ద గాయాలకు కారణమవుతారు. కొన్నిసార్లు నీవు ఎవరినీ ఆశించని వారే నీకు అత్యంత సహాయకారులవుతారు. నీ జీవితం మొత్తం అనుబంధం పెంచినవారే కష్ట సమయంలో మొదట కినారా చేస్తారు. ఏ బంధంలో నీవు పదే పదే నిన్ను నీవు నిరూపించుకోవాల్సి వస్తే అది బంధం కాదు, ఒక పరీక్ష. ఆ పరీక్ష ఫలితం కేవలం విరిగిపోవడం. నీవు ఇతరుల భలై కోసం ఎంత ముందుకు వెళ్తావో అంతగా వారు నీ ఉద్దేశాలపై అనుమానిస్తారు. చివరికి నీవు నీవే అత్యంత సన్నిహితంగా భావించిన వారి నుండి దూరమవుతావు. వారు నీ మాటలను నీవు వారి ఉపయోగానికి సరిపోయినంత వరకే వింటారు. నీవు నీ హృదయం యొక్క మాట చెప్పిన రోజు వారికి సమయం లేదని అంటారు. నీ ఉనికిని పట్టించుకోని వాడి నుండి అతడు నీ అనుపస్థితిని గ్రహిస్తాడని ఆశించకు. ఎవరికోసం నీవు అంతగా మారిపోతావో అతడు వెళ్ళిపోయినప్పుడు నీ గుర్తింపే చెరిగిపోతుంది. నీవు తిరిగి వచ్చేందుకు నీలాంటి ఏదీ మిగలదు. కేవలం మంచి రోజుల్లో కనిపించేవాడు సొంతమని అనిపించవచ్చు, కాని వాస్తవానికి అతడు వాతావరణంలా వచ్చి వెళ్ళిపోతాడు. వారు నీ భావనలను నీ బలహీనతగా భావిస్తే ఇప్పుడు నిశ్శబ్దం నీ అతిపెద్ద బలమని అర్థం చేసుకో. నీవు ఏ బంధాలకోసం పోరాడతావో, ఏ బంధాలకోసం అన్నీ భరిస్తావో, వారే నీ బాధపై నిశ్శబ్దంగా ఉంటే వారు ఎన్నడూ నీవాళ్లు కాదని అర్థం. ఎవరైనా నిన్ను సొంతమని ఎంతగా అన్నా అతని ప్రవర్తన నిన్ను పరాయివాడిలా భావించేలా చేస్తే నీవు మరింత గాయపడాల్సిన అవసరం లేదు. నీ నిజమైన హృదయం ఎవరి హృదయాన్నైనా మారుస్తుందని అనుకోకు. చాలామందికి సత్యాన్ని అర్థం చేసుకోవడం ఇష్టముండదు. వారికి కేవలం తమ ప్రయోజనం మాత్రమే ముఖ్యం. నీకు అత్యంత అవసరమైన సమయంలో నిన్ను విడిచిపెట్టినవాడు ఎన్నడూ నీవాడు కాదు. అతడు నీ జీవిత కథలో ఒక పాత్ర మాత్రమే. ఆ అధ్యాయం ఇప్పుడు ముగిసింది. మనం ఎవరి నుండి మన విరిగిన భాగాలను జోడించాలని ఆశిస్తామో వారే మన హృదయంలో మరింత దూరాన్ని నింపుతారు. మనం నిశ్శబ్దంగా ఉంటాం, ఎందుకంటే మనం వారిని చాలా ఉన్నతంగా ఉంచాం. నీవు పదే పదే క్షమిస్తావు, ఎందుకంటే వారు పరాయివారిలా కనిపించకూడదని. కాని ఒకరోజు నీ ఆత్మ అలసిపోతుంది. అప్పుడు క్షమాపణ బయటకు రాదు, కేవలం నిశ్శబ్దం మిగులుతుంది. జీవితంలో కొన్నిసార్లు ఒక మలుపు వస్తుంది. అప్పుడు నీవు అందరితో ఉన్నా నీవు పూర్తిగా ఒంటరిగా భావిస్తావు. ఆ ఒంటరితనంలో శబ్దముండదు, కేవలం గుండెలో ఒక బరువు ఉంటుంది. మనం ఇతరుల కోసం అంతగా మారిపోతాం, ఒకరోజు అద్దంలో కూడా మనం ఎవరమని ప్రశ్నిస్తుంది. అప్పుడు మనం మనల్ని తిరిగ కలవాల్సి వస్తుంది. ఆ ముఖాన్ని మనం గుర్తించలేము.
నీవు అత్యంత సన్నిహితుల నుండి దాచిన విషయాలు నీవు అబద్ధం చెప్పాలని కాదు, వారు అర్థం చేసుకోరని తెలిసినందుకే. ఎవరికీ అంత సమయమివ్వకు, వారు వెళ్ళిపోయినప్పుడు నీ రోజువారీ జీవితం విరిగిపోయేలా. ఎందుకంటే అప్పుడు వారు మాత్రమే వెళ్లరు, నీ అలవాట్లు కూడా చెల్లాచెదురవుతాయి. కొన్ని బంధాలు కేవలం ఒక వ్యక్తి ప్రతిసారీ నిశ్శబ్దంగా ఉండడం వల్లే నడుస్తాయి. కాని ఆ నిశ్శబ్దం విరిగినప్పుడు బంధం కూడా విరిగపోతుంది. కొన్నిసార్లు అత్యధిక కన్నీళ్లు, అత్యధిక నవ్వులు కనిపించే చోటే ఒడుతాయి. ఎందుకంటే హృదయం నుండి నవ్వేవాడు బయట నుండి కాదు, లోలోపల విరిగపోతాడు. నీవు నీ బలహీనతను ఎవరికైనా చెప్పావు, వారు ఆ గాయాలపై తామసం చేస్తే ప్రపంచం నుండి కాదు, నీ నుండే నమ్మకమూడిపోతుంది. ప్రతి జీవితంలో ఒక అసంపూర్ణ బంధముంటుంది. దానితో జీవితమంతా పోరాడుతూ మనం మనల్ని కోల్పోతాం. కొన్నిసార్లు మనం ఎవరితోనూ మాట్లాడము, కానీ రోజంతా వారి గురించే ఆలోచిస్తాం. ఎందుకంటే మాట్లాడకపోవడానికి కారణం చాలా పెద్దది. నీ దయను వారు అప్పటివరకే గౌరవిస్తారు, అది వారికి ప్రయోజనం కలిగించే వరకు. నీవు నీకోసం నిలబడిన రోజు వారు నిన్ను మారిపోయావని అంటారు. నీ నవ్వును చూడాలని కోరుకునేవారే ఒకరోజు నీ నవ్వుకు కారణమైన వాటిని లాగేసుకుంటారు, నిన్ను లోలోపల ఖాళీ చేస్తారు. నీవు కన్నీళ్లను దాచి ప్రపంచం ముందు నవ్వినప్పుడు వారు నిన్ను బలవంతుడిగా భావిస్తారు. కాని ఈ తప్పుడు భావనలో నీవు రోజు కొంచెం కొంచెం విరిగపోతావు. కొన్నిసార్లు మనం అంతగా ఒంగపోతాం, లేచినప్పుడు బంధాలు నిలబడవు. ఎందుకంటే వారికి మన ఒంగడం అలవాటైపోతుంది. నీవు ఎవరికోసం ప్రపంచంతో పోరాడావో వారే ఒకరోజు నీకు వ్యతిరేకంగా నిలబడతారు. అప్పుడు అర్థమవుతుంది, భావనలలో ఆలోచన లోపం ఉండకూడదని. కొన్నిసార్లు అనిపిస్తుంది అన్నీ ఉన్నా ఏమీ లేదని, ఎందుకంటే అనుబంధం పెంచినవారు ఇప్పుడు దూరమయ్యారు. నీవు పదే పదే నిన్ను నీవు నిరూపించుకునే స్థితికి వచ్చినప్పుడు నీవు లోలోపల అంతగా అలసిపోతావు, వివరించాలనే ఆలోచన కూడా ఉండదు. నీవు ఎవరికైనా చెప్పకుండా చాలా ఇస్తావు. సమయం, అనురాగం, సమర్పణ. అదంతా పట్టించుకోకపోతే లోలోపల ఏదో విరిగపోతుంది, అది తిరిగ జోడించబడదు. మనం ఎక్కువగా మాట్లాడేవారు మనలను వినకపోతే ప్రపంచంలో ఏ శబ్దం మనకు సుఖాన్ని ఇవ్వదు. ఎందుకంటే అనురాగం పదాలతో కాదు, భావనతో నిర్మితమవుతుంది. ఎవరి అలవాటుగా మారడం అత్యంత అందమైనదిగా అనిపిస్తుంది. కాని ఆ వ్యక్తి ఒకరోజు చెప్పకుండా నీ జీవితం నుండి దూరమైతే ఆ అలవాటే అతిపెద్ద గాయమవుతుంది. మనం తరచు వారికోసం ఎక్కువగా ఏడుస్తాం. వారు మన ఒక్క కన్నీటిని కూడా అర్థం చేసుకోలేదు. అయినా వారినే ఎక్కువగా గుర్తుచేసుకుంటాం.
నీవు ఎవరికోసం నిన్ను సంరక్షిస్తావో అతడు నిన్ను అంతగా పట్టించుకోడు. ఎందుకంటే అతని దృష్టిలో నీ ఉనికి ఒక అలవాటైపోయింది, అవసరం కాదు. నీ మాటలపై నవ్వినవారే ఒకరోజు నీ నిజమైన బాధపై కూడా నవ్వుతూ నిశ్శబ్దంగా ఉంటారు. అప్పుడు అర్థమవుతుంది, పక్కన ఉండడం సాంగత్యం కాదు. నీవు ఎవరి మాటలు విని రోజంతా ఆనందంగా ఉన్నావో వారే ఒకరోజు అంత పరాయివారిలా మారతారు. నీ హృదయంలో వారికి ఇచ్చిన స్థానం ఎంత గొప్పదైనా వారి జీవితంలో నీవు కేవలం ఒక ఎంపిక మాత్రమే. ఈ సత్యం అర్థం కాగానే నీ లోలోపల ఏదో ఒక భాగం నిశ్శబ్దంగా విరిగిపోతుంది. నీవు ఎంతగా ప్రేమించినా, ఎంతగా సమయమిచ్చినా వారి అవసరాలు మారిన రోజు నీవు వారికి ఒక జ్ఞాపకం మాత్రమే అవుతావు. ఈ బాధ నీకు నీ విలువను తక్కువ చేయదు. కాని నీవు ఎవరికోసం అంతగా ఇచ్చావో వారు నీ హృదయాన్ని అర్థం చేసుకోలేదని నీకు తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ ఆత్మను ఎవరి ఆమోదమీద ఆధారపడనీయకు. నీ స్వస్వరూపం నీ విలువను నిర్ణయిస్తుంది, ఎవరి సాంగత్యం కాదు. నీవు ఎవరికోసం నిన్ను నీవు మార్చుకుంటావో ఆ మార్పు నీకు బాధ కలిగించే రోజు వస్తుంది. ఎందుకంటే నీవు నీ అసలైన రూపాన్ని కోల్పోతావు మరియు ఆ వ్యక్తి నీ బాధను గుర్తించకపోవచ్చు. నీ జీవితంలో ఎవరైనా నిన్ను విడిచిపెట్టినప్పుడు ఆ ఖాళీ స్థలాన్ని ఒంటరితనంగా భావించకు. అది నీకు నీ స్వంత బలాన్ని కనుగొనే అవకాశం. నీవు నీతో నీవే సంపూర్ణంగా ఉన్నావు, ఎవరి అవసరం లేకుండా. జీవితంలో కొన్ని బంధాలు కేవలం నీకు నీ ఆత్మగౌరవాన్ని గుర్తుచేయడానికి వస్తాయి. వారు నీ జీవితంలో ఒక పాజంగా ఉంటారు, నీ శాశ్వత తోడుగా కాదు. నీవు ఎవరికోసం ఎక్కువగా ఆలోచిస్తావో వారు నీ గురించి అంతగా ఆలోచించకపోవచ్చు. ఈ సత్యాన్ని అంగీకరించడం కష్టమే, కాని ఇది నీ హృదయాన్ని మరింత బలంగా చేస్తుంది. నీవు ఎవరిని నమ్మినా ఆ నమ్మకం నీలోని శక్తిని బయటకు తెస్తుంది. కాని ఆ నమ్మకం వమ్మైనప్పుడు నీవు నీ లోపలి శక్తిని కనుగొంటావు. ఒక్కసారి ఆలోచించు, నీవు ఎవరికోసం ఎన్ని త్యాగాలు చేశావు? నీ సమయం, నీ ఆనందం, నీ కలలు, ఇవన్నీ వారికోసం వదిలేశావు. కాని వారు నీకోసం ఒక్క చిన్న మార్పును కూడా చేయలేదు. ఈ అసమతుల్యత నీ బాధకు కారణం. నీవు ఇచ్చినంత ఇవ్వమని ఎవరినీ అడగకు, కాని నీ విలువను గుర్తించని వారికోసం నిన్ను నీవు కోల్పోవద్దు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ ఆత్మ నీ యొక్క నిజమైన సఖుడు. దాన్ని ఎన్నటికీ విడిచిపెట్టకు. నీవు నీ ఆత్మతో అనుసంధానమైనప్పుడు ఎవరి సాంగత్యం లేకుండా కూడా నీవు సంపూర్ణంగా ఉంటావు. నీ జీవితంలో ఎవరైనా నిన్ను అర్థం చేసుకోకపోతే వారికోసం నీ హృదయాన్ని బాధపెట్టకు. నీవు నీ బాధను దాచుకుని నవ్వినప్పుడు ప్రపంచం నిన్ను బలవంతుడిగా చూస్తుంది. కాని నీ లోపలి గాయాలు నీకు మాత్రమే తెలుస్తాయి. ఆ గాయాలను గౌరవించు, ఎందుకంటే అవి నీ జీవిత పాక్యాలు. నీవు ఎంత ఎక్కువగా ఇతరుల కోసం జీవిస్తావో అంతగా నీవు నీ స్వంత జీవితాన్ని కోల్పోతావు. కాబట్టి ఈ రోజు నీకు ఒక వాగ్దానం చేసుకో. నీవు నీకోసం నిలబడతావు. నీ విలువను ఎవరి ఆమోదమీద ఆధారపడనీవు. స్నేహితులారా, ఈ దివ్యమైన సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే కింద కామెంట్లో జయ శ్రీ రాధాకృష్ణ అని తప్పక రాయండి. మీ ఈ భక్తి మన ఈ ఆధ్యాత్మిక యాత్రను మరింత శక్తివంతం చేస్తుంది. అలాగే ఈ సందేశాన్ని మీ జీవితంలో ముగ్గురు ప్రియమైన వ్యక్తులతో పంచుకోండి. తద్వారా వారి జీవితంలో కూడా శ్రీకృష్ణుని దివ్యజ్యోతి వెల్లివిరుస్తుంది. మీరు మా ఈ ఆధ్యాత్మిక యాత్రలో కొత్తవారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ను నొక్కండి. తద్వారా మీరు మా ప్రతి కొత్త సందేశంలో భాగం కాగలరు. రండి, ఈరోజు మనం ఒక చిన్న ప్రార్థనతో ముగించుదాం. ఓ శ్రీకృష్ణ, ఈ సందేశాన్ని విన్న ప్రతి భక్తుని జీవితంలో నీ దివ్యకృప ఎల్లప్పుడూ నీడలా ఉండి వారి హృదయాలను శాంతి మరియు ఆనందంతో నింపు. జయ శ్రీ రాధాకృష్ణ.